పట్టణంలో సినిమా హాల్ రోడ్డు నుండి ఒర్రెగడ్డ పాఠశాల వరకు రోడ్డు నిర్మాణ పనులను ప్రారంభించి ఎన్నో రోజులుగా ప్రజలు పడుతున్న ప్రధాన సమస్యకు స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ గడ్డం వివేక్ వెంకటస్వామి పరిష్కరించారని స్థానిక కాంగ్రెస్ నాయకులు తెలిపారు. సోమవారం పట్టణంలోని రైల్వే స్టేషన్ రోడ్డు నుండి సినిమా హాల్ రోడ్డు మీదుగా ఒర్రెగడ్డ పాఠశాల వరకు రోడ్డు నిర్మాణ పనులను సోమవారం పట్టణ మున్సిపల్ కమిషనర్ ఎన్ వెంకటేశ్వర్లతో కలిసి స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రజలు ఎమ్మెల్యే డాక్టర్ గడ్డం వివేక్ వెంకటస్వామికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ సీనియర్ నాయకులు సోత్కు సుదర్శన్, ఎస్ ప్రభాకర్ రావు, మంద తిరుమలారెడ్డి, పైడిమల్ల నర్సింగ్, గుడ్ల రమేష్, ఎండి ఆఫీస్ ఎండి బాషా, నామిని ముత్తయ్య, ఆర్టీవే వేణు, నేరువట్ల శ్రీనివాస్, బూడిద శంకర్, ఎండి జావీద్, రాజు, ఎద్దు వెంకట్రాద్రి, కుండే రామకృష్ణ, పోలు సంపతులు పాల్గొన్నారు.
పట్టణం 15వ వార్డు, 16వ వార్డు, 14వ వార్డు మరియు 17వ వార్డు, 18వ వార్డు 5 వార్డులకు సంబంధించిన ప్రధాన రహదారి అయినటువంటి సినిమా హాల్ రోడ్ను 74 లక్షల రూపాయలతోనే మరి గౌరవ చెన్నూరు శాసనసభ్యులు వివేక్ వెంకటస్వామి గారు ఈ రోడ్డును ప్రారంభించడం జరిగింది. మరి ఈరోజు మందమర్రి పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులు
ఈరోజు మందమర్రి పట్టణంలోని 14, 15, 16, 17, 18 వార్డులలో 78 లక్షల, దాదాపు 78 లక్షల రూపాయల రోడ్డును మరి చెన్నూరు సీసీ రోడ్డు చెన్నూరు గౌరవ ఎమ్మెల్యే గారు శాంక్షన్ చేయించడం జరిగింది. మరి దాన్ని ఇప్పుడు ఓపెన్ చేయడానికి మందమర్రి పట్టణంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. దీన్ని ఇప్పుడు వీళ్ళందరి సమక్షంలో కమిషనర్ గారు కూడా వస్తున్నారు. దాన్ని శంకుస్థాపన చేసేటువంటి కార్యక్రమం మొదలు పెట్టుకున్నది. మరి ఈ వార్డులకు సంబంధించినటువంటి పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో ఈ 5 వార్డులలో వారి వారి ఆధ్వర్యంలో మరి టౌన్ కమిటీ తరఫున ఇక్కడ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. చెన్నూరు శాసనసభ్యులు పెద్ద మనసుతోటి, ఎంపీ గారు యువ నాయకులు వాళ్ళు పెద్ద మనసుతోని ఈరోజు ఈ చెన్నూరు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతున్నాయో ఇప్పుడు వాళ్ళ ఆ ఊర్లలో ఉన్నటువంటి పెద్ద మనుషులు కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు బాధ్యతలు అప్పచెప్పి మీ ఏరియాలలో మీకు ఏదైతే ప్రాబ్లం ఉన్నదో సైడ్ డ్రైన్స్ కావచ్చు, మరి రోడ్ సీసీ రోడ్స్ కావచ్చు, వాటర్ కోసం కావచ్చు, కరెంటు కోసం ఏ ప్రాబ్లం ఉన్నా మీరు నా దృష్టికి తీసుకొస్తే అది ఎంత డబ్బైనా కానీ తీసుకొచ్చే బాధ్యత నాది, చేపించే బాధ్యత నాది, చేపించుకునే బాధ్యత మీదని చెప్పి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా మరి ఇప్పుడు ఈనాడు 8 నెలలు దాటినాయి కావచ్చు, దాదాపు 600 కోట్ల రూపాయలు చెన్నూరు కాన్స్టిట్యున్సీకి తీసుకురావడం జరిగింది. గత ప్రభుత్వం 10 ఏళ్ళు ఉన్నా కూడా అలా సగం కూడా తీసుకురాలే ఫండు, అసలు డెవలప్మెంటే లేదు. ఎక్కడ రోడ్లు అక్కడనే ఉన్నాయి, ఎక్కడ డ్రైన్లు అక్కడనే ఉన్నాయి, వాటర్ ప్రాబ్లం అట్లే ఉంది, కరెంటు ప్రాబ్లం అట్లే ఉంది. ఇప్పుడు మరి ఎంపీ గారు ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఈరోజు డెవలప్మెంట్ కార్యక్రమం అనేది జరుగుతూ ఉన్నది. ప్రజలందరూ కూడా చెన్నూరు నా కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి అందరూ కూడా సంతోషపడుతున్నారు. నాయకులు, కార్యకర్తలు కూడా ముందుకొచ్చి ఆయన ఆదేశానుసారం ఆయన ఏదైతే మాకు ఆదేశాలు ఇచ్చిండ్రో.
మన ఇది శ్రీపతి నగర్ ఏరియాలోని 78 లక్షలతోటి సీసీ రోడ్డు ప్రారంభోత్సవం చేస్తున్నాము. ఈ యొక్క శంకుస్థాపన మన ఈ యొక్క ఈ వార్డు వాళ్ళు నేను వచ్చిన కొత్తలో చాలాసార్లు ఆఫీస్కి వచ్చారు, ఈ ఏరియాలో చాలా ఇబ్బంది ఉన్నదని. ఈ యొక్క విషయాన్ని గౌరవ ఎమ్మెల్యే గారికి మన దృష్టికి తీసుకుపోగా తక్షణమే స్పందించి ఈ యొక్క సిఎస్ఆర్ నిధులతోని ఇక్కడ 78 లక్షలతోని ఇక్కడ రోడ్డు వేయమని ఆదేశించినారు. తన ఆదేశాన్ని మేరగా మేము ఈ యొక్క రోడ్డు ఈరోజు మన చేస్తున్నాం, ప్రారంభోత్సవం చేస్తున్నాము. అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే గారు ప్రతి ఏరియాలలో కూడా తిరిగి మాకు ఎక్కడెక్కడైతే ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో రోడ్డు కానీ, డ్రైన్స్ కానీ, తర్వాత ఇంకా వేరే సెవరేజ్ లైన్స్ కానీ తక్షణమే మీకు మా దృష్టికి తీసుకుపోవాలని మాకు ఆదేశాలు జారీ చేస్తున్నారు. తన ఆదేశానుసారంగా ఈ యొక్క మందమర్రి మున్సిపాలిటీని మరి దాదాపు 8 కోట్లతోని మనకు ఇక్కడ చాలా వర్కులు ఇది చేస్తున్నాము. అదేవిధంగా సిఎస్ఆర్ నిధులతోని కూడా మనము ఈరోజు చాలా వర్కులు మనం ప్రారంభోత్సవం చేస్తున్నాం. మొన్ననే ఒక 6 కోట్లు టెండర్స్ జరిగినాయి. అవి కూడా పనులు తొందరగానే మొదలవుతున్నాయి. ఈ యొక్క గౌరవ ఎమ్మెల్యే గారు మరి మందమర్రి పట్టణాన్ని చాలా సుందరంగా దిద్దాలని వారి ఆకాంక్ష. వారి ఆకాంక్ష మీదట మరి మేమందరం మీరందరూ కూడా సహాయ సహకారాలతోని ముందుకు పోతామని నమస్కారం తెలియజేస్తాం.